గోమాత చుట్టూ ప్రదక్షిణ చేస్తే హిందూ ధర్మంలో అందరూ అనుకుంటాం ఏదో మంచి జరుగుతుంది అనుకుంటాం, అది వాస్తవంగా కూడా జరుగుతుందా లేదా అనేటటువంటిది ఇక్కడ మనం ప్రాక్టికల్ చూసుకోవచ్చు. ఇప్పుడు మన ముందు వర్ధన్ గారు ఉన్నారు. వారికి ఏంటంటే సెలైవా తీసుకుని aura power చెక్ చేస్తాం. ఇప్పుడు చెక్ చేసిన తర్వాత మళ్ళీ వారు ప్రదక్షిణ చేస్తారు. ప్రదక్షిణ చేసిన తర్వాత కూడా చెక్ చేస్తాము. ముందుగా వారి దగ్గర ఉన్నటువంటి ఏవైనా ఇప్పుడు కడెం వేసుకున్నారు, వాచ్ పెట్టుకున్నారు, అట్లా నెగిటివ్ ఉందా లేదా చెక్ చేస్తున్నారు. ఏదో నెగిటివ్ ఉంది, ఒక్కొక్కటి వాచ్ వాచ్ పక్కన వారికి సైడ్ లోడ్ సైడ్ లోడ్ అది అది బాగానే ఉంది. ఇంకో వేరేది ఇంకా వేరే వస్తువు లేదో ఉంది పక్కన ఎవరికని ఇట్లా పట్టుకో ఒక నిమిషం. అది కడేమో నెగిటివ్, కడేం తీసుకోండి, ఓపెన్ మళ్ళీ కడేం ఇచ్చేసి ఇది మళ్ళీ ఓకే. ఇప్పుడు సెలైవా శాంపుల్స్ ఇస్తున్నాను. ఒకసారి ఉమ్మని తీసి పెట్టండి. ఇప్పుడు సెలైవా శాంపుల్ పెట్టిన తర్వాత న్యాచురల్ గా ఉన్నటువంటి power ఎంత ఉంది, వారికి శక్తి ఎంత ఉంది అనేటటువంటిది ఐడెంటిఫై చేసి తర్వాత గోమాత ప్రదక్షిణ తిప్పాలి. గోమాత ప్రదక్షిణ చేసిన తర్వాత ఎంత power పెరిగింది చెక్ చేస్తున్నాం. చేతులు దూరం పెట్టండి.
పాజిటివ్.
ఇక వారికి న్యాచురల్ ఇంతే aura power ఉంది, చాలా తక్కువ ఉంది. ఇగో ఇక్కడ వస్తే క్లోజ్, ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు ఆ కడెం ఇస్తే ఉన్న power కూడా పోతుంది. కవర్ ఇక్కడ మీ ఇదిగో ఆ నెగిటివ్ ఉంది కాబట్టి ఉన్న power కూడా మొత్తం జీరో అయిపోయింది. అంటే ఆ రుద్రాక్షలు వేసుకున్నారు కానీ రుద్రాక్షలు కానీ ఈ karungali మాల కానీ ఏం పని చేయట్లేదు వారికి వాస్తవంగా. ఒకవేళ పని చేస్తే power power పెరిగేది. ఇప్పుడు జీరో ఉంది. అక్కడ తీసేయండి, ఇగో మళ్ళీ ఇప్పుడు ఉన్న power న్యాచురల్ ఎక్కువ పెరిగింది. ఇప్పుడు వారికి గుర్తుపెట్టుకోండి, జస్ట్ ఇక్కడ వరకు aura power ఉంది, అంటే జస్ట్ ఒక వన్ మీటర్ మాత్రమే ఉంది. ఇప్పుడు ప్రదక్షిణ చేసిన తర్వాత ఎంత పెరుగుతుందో మనం చెక్ చేద్దాం. ప్రదక్షిణ చేయండి. ఓం శ్రీ గోమాత్రే నమః అనుకుంటూ ప్రదక్షిణ చేయండి. చుట్టూ చేయండి వీలైనంత వరకు, వెనక నుంచి వెళ్ళండి. అలా అలా వెళ్ళండి, జరపండి. ఓం సర్వకామదుతే దేవి సర్వతీర్థ విశేషిని పావనే సురభి శ్రేష్ఠే దేవి తుభ్యం నమోస్తుతే. సర్వకామదుతే దేవి సర్వతీర్థ విశేషిని పావనే సురభి శ్రేష్ఠే దేవి తుభ్యం నమోస్తుతే. సర్వకామదుతే దేవి సర్వతీర్థ విశేషిని పావనే సురభి శ్రేష్ఠే దేవి తుభ్యం నమోస్తుతే.
ఐదు ప్రదక్షిణలు అయినాయా? ఇప్పుడు మీరు నిలబడే ప్లేస్ నిలబడండి. మళ్ళీ నమస్కారం చేసుకోండి. ఎక్కడ నిలబడ్డారు మీరు ఇంతకుముందు? ఎక్కడ నిలబడ్డారు? అక్కడ నిలబడండి. ఇప్పుడు ప్రదక్షిణ మూడు ప్రదక్షిణ ఐదు ప్రదక్షిణ చేశారు వారు గోమాత చుట్టూ. ఇప్పుడు వారి aura power ఎంత ఉంది చెక్ చేద్దాం. ఇంతకుముందు ఇక్కడ వరకు ఉండేది వన్ మీటరు. ఇప్పుడు చూడండి, ఇది ఇంత power పెరిగిందండి aura power. ఇప్పుడు ఒక అడుగు ముందుకు రండి మీరు, ఇక క్లోజ్ అయిపోయింది. మళ్ళీ బ్యాక్ వెళ్ళండి సేమ్ ప్లేస్కి, ఇక మళ్ళీ ఓపెన్ అవుతుంది. మళ్ళీ ముందుకు రండి, ముందుకు రండి, మళ్ళీ ఇది ఒక అడుగు, మళ్ళీ క్లోజ్ అయిపోయింది. బ్యాక్ వెళ్ళండి. ఇదిగో ఇగో నేను కూడా ముందుకు వెనక్కి వెళ్తే నీ power లేదు ఇక్కడ వరకు, ముందుకు వస్తే ఉంది, మళ్ళీ ముందుకు వస్తే క్లోజ్ అయిపోయింది. ఇంతవరకు power పెరిగింది చూడండి. ఇప్పుడు చూడండి ఎంత power పెరిగింది, ఎన్ని మీటర్లు పెరిగింది సుమారుగా. వారికి ఉన్నది వన్ మీటర్, ఇక్కడ ఓపెన్ అవ్వట్లేదు. అంటే కొద్ది సమయం పాటు ఆ యొక్క power అనేది మనను మనకు అడ్డు పెట్టుకొని ఉంటుంది ఆ యొక్క శక్తి. ఓకే, జై గోమాత.